నా వాయిస్తో వాళ్ళ హృదయాల్ని జయించాలి అనుకుని బయలుదేరతాడు పాపం. సరే, మధ్యలో హాంకాంగ్ బౌద్ధ క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ మొత్తం మీద జూన్ మాసం, ఆ మాసాంతానికల్లా జూన్ చివరిలో అమెరికా వచ్చేస్తాడు. చికాగో నగరానికి వచ్చాడు. 3 నెలలు పోస్ట్ పోన్ అయినాయి. సెప్టెంబర్ 9వ తారీఖు, 11, 9, 10, 11 తారీఖుల్లో ఈ యొక్క సర్వమత మహాసభలు పోస్ట్ పోన్ అయినాయి. ఓయమ్మ, 3 నెలల పాటు చికాగోలో ఉన్నానంటే నా దగ్గర ఉన్న డబ్బు కాస్త, అది కాస్ట్లీయెస్ట్ సిటీ. అందుకని బోస్టన్ కనుకైతే ఎవరో చెప్పారు, బోస్టన్లో అయితే కొంచెం కాస్ట్ తగ్గుతుంది, లివింగ్ కాస్ట్, నీ దగ్గర డబ్బులు సరిపోతాయి అనుకున్నాడు. అక్కడ పోయాడు పాపం. ఆ ట్రైన్లో ఒక ఆమె పరిచయం అవుతుంది, జార్జ్ హేల్ సతి. ఆ తల్లి పరిచయం అవుతుంది, బాగానే మాట్లాడి ఇతని యొక్క తెలివితేటల్ని ఇవి గమనించింది. సరే, ఆమె వెళ్ళిపోతారు. తర్వాత ఈయన ఎక్కడికి పోవాలో తెలియదు. స్టేషన్లో, రైల్వే స్టేషన్లో రైలు భోగిలో కూడా పాపం నిద్రపోయాడు, పడుకున్నాడు. చిరిగిన బట్టలు, మాచిపోయిన బట్టలు, ఆ రోడ్లెంబడ బోస్టన్లో తిరుగుతూ ఉన్నాడు. అదృష్టం చూడండి ఒక్కొక్కసారి ఎలా కలిసి వస్తుందో. అలా తిరుగుతూ ఉంటే సరిగ్గా జార్జ్ హేల్ సతి తనకి ట్రైన్లో పరిచయమైన వ్యక్తి స్వామి వివేకానందని గుర్తించడం జరుగుతుంది. చాలా రోజుల క్రితం ఆయన చూసినటువంటి ఇంటికి సాదరంగా ఆహ్వానిస్తుంది, రా నాయన స్వామీజీ అని చెప్పి అన్ని సపర్యలన్నీ చేసి దుస్తులు గిస్తులన్నీ తీసుకొని మంచిగా తయారు చేసి, అయితే సెప్టెంబర్ మాసం దగ్గరికి వచ్చేసింది, మరి సర్వమత మహాసభ జరగబోతోంది. అక్కడికి పోవాలంటే రికమెండేషన్ లెటర్ కావాలి, పరిచయ పత్రం అని అంటాం, పరిచయ పత్రం కావాలి. ఆ పరిచయ పత్రం కోసం ఏం ఆలోచించింది? అక్కడ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉంటే రైట్, హెచ్జి రైట్స్ అనేటువంటి ఆయన ఆ యూనివర్సిటీ ప్రొఫెసర్ దగ్గర ఒక లెటర్, పరిచయ పత్రం తీసుకుంటుంది. ఆయన ఏం రాస్తాడో తెలుసా అండి? ప్రపంచంలో ఉన్న తత్వజ్ఞాన శాస్త్రవేత్తలు, తత్వ శాస్త్రవేత్తలు అందరినీ ఒకవైపు కూర్చోబెడితే వాళ్ళందరికీ ఎంత నాలెడ్జ్ ఉంటుందో అంతకు మించినటువంటి నాలెడ్జ్ స్వామి వివేకానందలో ఉన్నది. అందువలన భారతదేశం తరఫున మాట్లాడేదానికి సర్వమత మహాసభలో మీరు అనుమతించండి రాసిచ్చాడు. పాపం మహాసభకు వెళ్ళాడు. బాగా బ్రహ్మాండంగా ఆయన చూస్తేనే, మనం చూసే ఫోటో మహాసభలో తీయించుకున్న ఫోటో అది. దానికి పక్కన సంతకం బెంగాలీలో చేస్తాడు. ఫోటో ఇవ్వాలన్నమాట, పరిచయ పత్రం ఫోటో బెంగాలీలో, దాంట్లో పక్కన కూడా రాశాడనమాట. ఇలా నిస్వార్థంగా, నిజాయితీగా, ధర్మంగా నేను మాట్లాడతానని చెప్పేసి రాసి, ఏం వాళ్ళు ఏం అడగరు, అయినప్పటికీ రాసి సంతకం పెట్టి బెంగాలీలో వాళ్ళకి ఇచ్చాడు.
వివేకానందుడు. సరే, సెప్టెంబర్ 11వ తారీఖు రానే వచ్చింది. డయాస్ మీద పిలిచారు. ఆయన పోయి మాట్లాడలేక ఆ జనాలు చూసి తడబడి, నేను ఇప్పుడు కాదు, అందరిలో చివరిలో లాస్ట్లో నన్ను పిలవండి, మళ్ళీ వస్తానని మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. చివరికి తన వంతు లాస్ట్లో రానే వచ్చింది. డయాస్ మీద పిలిచారు, స్వామి వివేకానంద ఫ్రమ్ ఇండియా. బయటికి డయాస్ మీదకి వచ్చాడు. My dear brothers and sisters of America అన్నాడు. 10,000 మంది పట్టేటువంటి ఆ కొలంబస్ స్టేడియంలో 4,000 మంది పైకి లేచి నిలబడి 2 నిమిషాల పాటు చప్పట్లు కొట్టారు. ఎందుకని? సోదర సోదరీమణులారా అని ఆ యొక్క ఆత్మీయ భావన వాళ్ళు ఎప్పుడు వినలేదు. My dear gentlemen అంటుండేవాళ్ళు. అటువంటిది ఆ సోదర సోదరి భావనను పులకించిపోయింది అమెరికా ప్రజలు. మరి అంతసేపు చప్పట్లు కొట్టారు. సర్వమత మహాసభలో స్వామి చెప్తాడు, ఏకం సత్విప్రా బహుధా వదంతి, ఉన్నటువంటి భగవంతుడు ఒక్కటే. ఆ ఒక్క అనేక రూపాల్లో మనం కొలుస్తాం. కృష్ణుడు, రాముడు, అల్లా, జీసస్, ఎన్నో రూపాలతో కొలుస్తాం అన్నాడు. అటువంటి భావన అంతవరకు ఎవరూ స్పృశించలేదు. నా మతం గొప్పది, నీ మతం తక్కువ అని మతాల మధ్య వైషమ్యాలతో కొట్టుకుని మిట్టాడేటువంటి సమయంలో స్వామి ఏకం సత్ విప్రా అన్నాడు. దానికి ఉదాహరణ కూడా చెప్పాడు. వేర్వేరు ప్రాంతాలలో ప్రవహించేటువంటి నదులు ఎక్కడెక్కడో పుడతాయి, వేరువేరు ప్రాంతాల గుండా ప్రవహిస్తాయి, చివరికి అన్నీ కూడా పోయి సముద్రంలో కలుస్తాయి. అదేవిధంగా మతం అనేటువంటిది మనిషిని సన్మార్గంగా మార్చేదానికి, మంచిగా మార్చేదానికి, మనిషిని మంచి మనిషిగా మార్చేదానికి, భగవంతుడిని చేరుకోదానికి మార్గం మాత్రమే మతం అనేటువంటిది అని చెప్పాడు. ఇంకా చెప్పాడు, నా దేశంలో పరస్త్రీని మాతృమూర్తిగా భావిస్తాం మేము, తల్లిగా భావిస్తాం. ఇప్పటికీ కూడా గోంగూరలో కూరగాయలు మనం అమ్ముతూ ఉంటాం. ఆమె పేరేమో తెలీదు. ఓ గోంగూరమ్మ, ఓ కూరగాయలమ్మ, అమ్మ. చూసారా, ఈ సంస్కృతి మన దేశంలో తప్ప ఇంకెక్కడా కనిపించదు. పరస్త్రీని తల్లిగా భావించడం, స్త్రీని తల్లిగా భావించే దేశం నా దేశం చెప్పాడు. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. జన్మనిచ్చినటువంటి తల్లి 9 నెలలు కడుపులో మోసి కని రక్తాన్ని స్తన్యంగా మార్చి పెంచినటువంటి తల్లి దైవంతో సమానం. తనకి కావలసిన సకల సదుపాయాలు సమకూర్చేటువంటి తండ్రి దైవంతో సమానం. తన యొక్క లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లి మార్గ నిర్దేశనం చేసి తన గమ్యాన్ని చేరుకోవడానికి బాటలు వేసినటువంటి గురువు దైవంతో సమానం. మన ఇంటికి వచ్చినటువంటి అతిథి కూడా దైవంతో సమానం. ఇటువంటి దేశంలో నేను జన్మించాను. ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయం, ఈ విలువలు తరతరాలుగా, యుగ యుగాలుగా భారతదేశంలో అజరామరమై ప్రవహిస్తూ ఉన్నాయి చెప్పాడు. ఇలా మాట్లాడిన తర్వాత మర్నాడు ప్రజలు, అంటే అమెరికాలో పేపర్స్, మీడియా అంతా కూడా ప్రింట్ మీడియా, అప్పుడు రేడియోలు మాత్రమే ఉండే, టీవీలు లేవు. ఆ రేడియోల్లో ఎక్కడ పెట్టినా Hindu monk of India, cyclonic monk of India అని రాశాడు ఒక పత్రిక అయితే. ఏం రాశారు? Cyclonic monk of India. ఒక దాన్ని సైక్లోన్ అంటే తుఫాన్, తుఫాన్, భారతదేశం నుంచి వచ్చిన ఒక హిందూ తుఫాన్. వాళ్ళు పెట్టిన ఉద్దేశం ఏమో ఒక మతాన్ని ఉన్నతగా చూపించడానికి, ఎక్స్పోజ్ చేసడానికి పెట్టారు. కానీ ఇక్కడ ఏమైంది? అన్ని మతాలు ఒకటే, అన్ని మతాల సారం ఒక్కటే, భగవంతుని తాదాత్మ్యం చెందాలి, భగవంతుని చేరుకోవడానికి మార్గాలు. స్వామి వివేకానంద యొక్క సూక్తులు అందరూ సర్వజన ఆమోదయోగ్యమైపోయాయి. ఆ మీడియా మొత్తం బాగా ఇదైపోయింది. తర్వాత ఈయనకి విడిది గృహం ఏర్పాటు చేశారు. చూడండి, ఈయనకి సాధారణంగా ఆధ్యాత్మిక చింతనతో పాటుగా దేశభక్తి ఎంత ఎక్కువ చూడండి. ఈ సంఘటన మనకి రోమాంచితం అవ్వాలి. ఆయన మంచి ఒక విడిది ఏర్పాటు చేశారు. అప్పటిదాకా పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఉపన్యాసం అయిపోయి బయటకు వచ్చేటప్పటికే ఆయన యొక్క గొప్పతనం అందరికీ తెలిసిపోయింది. సరే, ఆ విడిది చూద్దామంటే ఎట్టుంది? పట్టు పీతాంబరాలతో హంసతూలికా తల్పం మాదిరిగా ఉంది. తర్వాత తనకు కావలసిన ఆహార పదార్థాలు అన్ని, పండ్లు, ఫలాలు, పలహారాలు అన్ని పెట్టున్నారు. ఈయన కమ్మగా దాని మీద మనమైతే ఏం చేస్తాం? అబ్బా అలిసిపోయి వచ్చాను, నేను సక్సెస్ఫుల్ గా స్పీచ్ ఇచ్చి వచ్చాను, నేను రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ రేపటికి ఏమేం విషయాలు మాట్లాడాలో ఒక్కసారి మనం మననం చేసుకోవాలనుకుని హ్యాపీగా ఆ మెత్తటి పాన్పు మీద పడుకుంటాం. స్వామి ఏం చేశాడు? నేల మీద పడున్నాడు. ఆ రెడ్ కార్పెట్ వేసింది పాప కింద, ఆ కార్పెట్ మీద పడుకున్నాడు. కళ్ళ నీళ్లు కారిపోతూ ఉన్నాయి, ఏడుస్తూ ఉన్నాడు, కళ్ళ ఆపుకోలేకపోతున్నాడు, బాగా దుఃఖం. అందుకనే ఆ పరిచారకుడు, బాయ్ అంటారు ఇప్పుడు, ఆ పరిచారకుడు వచ్చాడు. స్వామి, మేము ఏం తక్కువ చేశాం మీకు? మీరు ఎందుకు ఆ కళ్ళ నీళ్లు, మీరు ఎందుకు ఏడుస్తూ చింతిస్తూ ఉన్నారు అడిగాడు. స్వామి చెప్పాడు, 30 కోట్ల మంది నా భారతీయులు ఈ స్థితికి ఎన్నటికి చేరుకుంటారు? నా భారతీయులు, నా భారతీయ సోదరి సోదరులు ఈ అమెరికా స్థాయికి ఎప్పుడు చేరుకుంటారని నా దేశంలో ఉన్న అవిద్య, అనారోగ్యం, ఆ వాటి నుంచి బయటపడి ఆర్థిక స్తోమత కలిగినటువంటి అమెరికా పౌరుల స్థాయికి ఎప్పుడు చేరుకుంటారనే బాధతో ఏడుస్తున్నాను. చూడండి, అది స్వామి వివేకానంద. ఇంకా చెప్పాడు, తప్పించిపోయేవాడు. భారత యువత గతి తప్పకుండా సన్మార్గంలో ఉండాలి. నా యువత ప్రపంచానికి ఆదర్శం కావాలి. ప్రపంచాన్ని జయించమని ఇప్పుడు కోరుకోలేదు. భారతీయ యువత ప్రపంచానికి ఆదర్శం కావాలి, జగద్గురువు కావాలి భారతమాత. అది ఆయన కన్న కలలు. మనం చూస్తే డిసెంబర్ 31, జనవరి 1 నూతన సంవత్సరం ప్రపంచం అంతా జరుపుకుంటాం. మనం కూడా దానికి ఏం వ్యతిరేకం లేదు, ప్రతి ఒక్కరు జరుపుకోవాల్సిందే నూతన ఆంగ్ల సంవత్సర ప్రతి ఒక్కరు జరుపు. అయితే ఇప్పుడు ఏమైంది? అది ముందు బాబుల దినోత్సవం, షాంపెయిన్ 12:30కి, క్షమించాలి, మన రోడ్డు మీద చూస్తే ఎర్రి కేకలు పెడుతూ మన ఇది ఏదో ఏంది నైట్ కర్ఫ్యూ విధించారు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే ఓ అంట 12 గంటలు దాటడంతో కేకలు పెడుతూ బండ్ల మీద ఏందేందో జరుపుకుందాం, కేక్ కట్ చేసుకోండి, లేకపోతే ఇంకో ఆనందాన్ని సంతోషాన్ని ఒకరితో ఒకరు పంచుకుందాం, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుందాం. కానీ పెడదోవన పట్టింది వివేకుడు. అటువంటి పెడదోవన పట్టిన యువతను కాదు కాసింది సాధించింది. ఏమనేవాడు? ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, దృఢ సంకల్పం కలిగినటువంటి యువత ఈ దేశానికి అవసరం అన్నాడు. ఇనుప కండరాలు, సౌండ్ మైండ్ ఇన్ ప్లాటో అంటాడు అనమాట psychologist. Sound mind in sound body, దృఢమైన దేహంలో 30 ఏళ్ళకే షుగరు, 30-40 ఏళ్ళకే బీపీ, రోజు మాత్ర వేసుకొని బాగా క్షమించాలి, నాకైతే మాత్రం ఇంకా దానిలోకి రాలే. ఈ ఎక్సర్సైజ్ అది ఇది ఎక్కువ చేస్తా. 58, 57 సంవత్సరాల నుండి 58లో పడ్డా. వ్యాయామం ఎక్కువగా చేస్తా. ఎందుకంటే sound mind in sound body, దృఢమైన దేహంలో దృఢమైన మనసు ఉంటుంది. మనసు దృఢంగా లేదంటే వాడి బాడీ కూడా వీక్గా ఉంటుంది. కాబట్టి వాకింగ్ చేయాలి, నడవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, చెమట పట్టాలి, శరీరానికి దృఢంగా తయారు కావాలి, ఇనుప కండరాలు తయారు కావాలి, ఉక్కు నరాలు తయారు కావాలి. దృఢ సంకల్పం, సంకల్పం అంటే ఎంత దృఢంగా ఉండాలి, లక్ష్యం కోసం తపించాలి. ఏం లక్ష్యం? ప్రతి వ్యక్తి ఈ స్థాయికి నేను చేరుకోవాలి.
ఆ లక్ష్యం కోసం తపించాలి. తపించేటువంటి వ్యక్తి కావాలి. తపించడం అంటే ఏమిటి? తపస్సు చేయడం అంటే ఏమిటి? ఒక మహర్షి ఋషి పుంగవులు తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళు చూడండి, మధ్య వాళ్ళ ముందు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఇలా ఎంతమంది వచ్చి నాట్యం చేసినా వాళ్ళ మనస్సు చలించదు. అది తపస్సు అంటే పక్కకి పోదు. ఇప్పుడు బడికి వస్తే 9వ తరగతి పిల్లవాడు వాడి చూపు ఆ అమ్మాయితో ఎప్పుడు మాట్లాడదామా, నా వైపు చూస్తుందా చూడటం లేదా, ఆ అమ్మాయి కూడా వీడిని ఏదో రకంగా పుస్తకం అడుగుదామా, పెన్ను అడుగుదామా. అయితే అందరూ అలా ఉంటారని కాదు, క్షమించాలి, కొద్దిమంది. కాబట్టి యువత దృఢ సంకల్పం కలిగినటువంటి లక్ష్యం కోసం తప్ప ఐఏఎస్ ఆఫీసర్లు ఎట్లా అవుతున్నారు ఒకసారి చూడండి, వాళ్ళ జీవిత చరిత్ర చూడండి, వాళ్ళ లక్ష్యం తప్ప ఇంకేం కనిపించదు అంతే. స్వామి వివేకానందుడు చెప్తూ ఉంటాడు ఒక్కొక్కసారి ఉపన్యాసాలు, భారత రామాయణం గురించి ఎక్కువ చెప్తూ ఉంటాడు, భారతం గురించి చెప్తాడు. కురు పాండవులకు గురువు ద్రోణాచార్యులు. ఒకరోజు టెస్ట్ పెడదాం అనుకున్నారు, ఎవరెవరికి? పాండవులకి కౌరవులకి టెస్ట్. ఏందయ్యా టెస్ట్ అంటే పైన ఉన్న పక్షిని కొట్టాలి. ఆ ముందుగా ధర్మజుడిని పెద్దవాడు కదా అందరిలో రమ్మంటాడు, పైన చెట్టు మీద చూడమంటాడు. మీకు అందరికీ తెలిసిందే. ఏం కనిపిస్తుంది అంటే చెట్టు, కొమ్మలు, ఆకులు, రెమ్మలు, పక్షి కనిపిస్తున్నాయి. ఇంకేం కనిపిస్తుంది? ఇంకేం కనిపించలేదు అన్నాడు. నువ్వు కాదు వెళ్ళు అన్నాడు. అట్నే అందరినీ పిలిచాడు, దుర్యోధనుణ్ణి, అర్జునుణ్ణి, భీముణ్ణి అందరిని పిలిచి లాస్ట్లో భీముని పిలుస్తాడు. పైకి చూడమన్నాడు, ఎక్కు పెట్టమన్నాడు, ఎక్కు పెట్టాడు. ఏం కనిపిస్తుంది? చెట్టు మీద కొమ్మ మీద పక్షి మాత్రం కనిపిస్తుంది. ఇంకా సరిగ్గా చూడన్నాడు. ఏం కనిపిస్తుంది? పక్షి కన్ను మాత్రం కనిపిస్తుంది అన్నాడు. వదిలే బాణాన్ని అన్నాడు. తప్పని పక్షి కింద పడింది. అంటే లక్ష్యం మాత్రమే కనిపించాలి, లక్ష్యం తప్ప ఇంకేది కనిపించకూడదు. కాబట్టి ఆ లక్ష్యం కోసం తపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది స్వామి వివేకానందుడు ఆశించినటువంటి దృఢ సంకల్పం కలిగినటువంటి యువత. ఆ యువత దేశం యొక్క దిశానిర్దేశాన్ని మార్చగలదు. ఈరోజు ట్విట్టర్, ఫేస్బుక్ సీఈఓలు చూడండి, మన గూగుల్ అందరూ కూడా భారతీయులు వచ్చారంటే వివేకానందుడు, స్వామి వివేకానందుడు ఆశించినటువంటి యువత ఈరోజు ఉచ్చ స్థితిలోకి చేరుకుంది, చేరుకుంటోంది. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఆశించినటువంటి స్వామి వివేకానందుడు ఆశించినటువంటి యువతగా తయారు కావాలి. కాబట్టి ఈ రకంగా ఆశించాడు. అమెరికా అంతా కూడా తిరుగుతూ ఉంటాడు. ఒక అధ్యక్ష వారి అనుమతితో 5 minutes ముగిస్తాను సార్.
ఏకాగ్రత గురించి స్వామి నేను చాలా విషయాలు అంటే చెప్పాలనుకున్నాను, కానీ అప్పటికి వాటిని దాన్ని సెన్సార్ కటింగ్ పెట్టుకుంటూ వచ్చాను. ఒకరోజు కౌబాయ్స్ తుపాకీ పట్టుకొని ఆ ఊరు బయట పొలం దగ్గర ఆ కోడిగుడ్డు తొలకలు తేలి ఆడుతూ ఉంటే వాటిని కొడుతూ ఉన్నారు. తుపాకీ పేలుస్తున్నారు, ఒక్కటి కూడా కోడిగుడ్డు తొలక పగలటలే, తగలటలే. స్వామి వివేకానంద ఈయన బట్టలు కాషాయ బట్టలు, ఈయన తలపాగా పోయాడు బాబు వాళ్ళ దగ్గరికి. చూశాడు చూశాడు చూశాడు. తర్వాత బాబు ఇటువంటి నాకు తుపాకీ నా చేతికి ఇవ్వండి అన్నాడు. వాళ్ళు కిందికి దిగా ఎగాదిగా చూసి, నువ్వు స్వామీజీవి, నువ్వేం చేస్తావు, నువ్వేం పేలుస్తావు అన్నాడు. సరేలే, అందులో ఒకటి ఉండి ఒకసారి ఇద్దాంలే, ఏమైంది, మనం ఎన్నిసార్లు పేల్చాం కదా, 3 తోటాలే కదా, 2 తోటాలే కదా, వేస్ట్ అయితే ఏమైంది అని పక్కనోడు చెప్తే మొత్తం మీద తుపాకీ ఇచ్చారు. ఏకాగ్రతగా స్వామి ఆ కోడిగుడ్డు తొలకల వైపు చూసి ట్రిగ్గర్ 3 సార్లు నొక్కాడు. 3 కోడిగుడ్డు తొలకలు తునాతునకలు అయిపోయాయి. ఏకాగ్రత అంటే స్వామి దగ్గర నేర్చుకోవాలి మనం. ఒకసారి అమెరికాలో పర్యటన చేస్తున్నాడు, షికాగో సమావేశం అయిపోయింది. ఈయన వేషధారణ చూసి అక్కడ కొంచెం ప్రజలు ఈయనని కొంచెం తక్కువగా చూడడం, ఈయన అంటే ఆ పంచ ఒక రకమైన కట్టు కడతాడు, తర్వాత పైన లాల్చి వేస్తాడు, మనం చూస్తాం తలపాగ చుడతాడు. వాళ్ళకి నచ్చలే, వాళ్ళు ఎంత సూటు బూటు దగ్గరికి వచ్చి కొంచెం కొంచెం యాజిటేషన్గా కొంచెం ఇతనితో మాట్లాడుతున్నాడు. అని చెప్పాడు, మీరు మీ దేశంలో సంపన్నులుగా తయారు చేయాలంటే, అంటే గొప్పవాళ్ళుగా తయారు కావడానికి దర్జీ చాలు. ఏంటి? మీ దేశ ప్రజల్ని గొప్పవాళ్ళుగా చేయడానికి ఏం చాలు? దర్జీ చాలు. పుట్టేది వాడు కదా, సూటు బూటు. మా దేశంలో క్యారెక్టర్ అనేది సంపన్నంగా చేస్తుంది వ్యక్తుల్ని. ఆ దెబ్బకి మామూలు కాదు, హతాశులైపోయారు. ఇప్పుడు ట్రైన్లో వెళ్తూ ఉన్నాడు పాపం. వెళ్తుంటే కొంతమంది అమ్మాయిలు ఈయనకు బాగా ఇదే ఎక్కడికి పోయినా ఈయన వేషం చూసి బిచ్చగాడు అనుకుంటారన్నమాట. గడ్డం గీస్తే ఏమో చాలా అందంగా ఉంటాడు. గడ్డంతో ఉండే పాత ఫోటో ఉంది చూడండి, రామకృష్ణులతో మీరు పక్కన కూర్చోండి ఫోటోలు చూడండి. గడ్డం పిల్లి గడ్డం పెంచుకొని చూసేదానికి అంత ఆకర్షణీయంగా ఉండడు. ఇంత ఇదంతా కూడా చికాగో సమావేశానికి వెళ్ళిన సందర్భంలో తీయించుకున్న ఫోటో అది. కాబట్టి అది బాగుంటుంది. సరే, వీళ్ళు రైల్లో ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయిలు అంతా కూడా ఇతన్ని టీజ్ చేస్తున్నాడు. టీజ్ చేయడం అంటే తెలుసుగా, ఏదో ఒకటి అంటూ ఉన్నాడు. అబ్బాయి, ఆ స్వామి, నీ దగ్గర ఉన్న డబ్బు కాస్త మాకు ఇస్తే ఇచ్చావా సరే, లేదనుకో పోలీసులు పిలిచి మమ్మల్ని హరాస్మెంట్ చేస్తున్నామని చెప్పేసి అరెస్ట్ చేయిస్తామన్నారు. స్వామి తెలియదు, మనమైతే ఏమనుకుంటాం, భయపడిపోతాం, ఏం చేయాలో అర్థం కాదు. స్వామి ఏం చేశాడు?
మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, please write it on the paper and give it me, I what to do, నేనేం చేయాలో పేపర్ మీద రాసి నాకు ఇవ్వండి అని అన్నాడు. వాళ్ళు ఏం రాశారు దాని మీద?